వికారాబాద్ జిల్లా తాండూర్ శుక్రవారం తాండూరు పట్టణంలోని ఎమ్మెల్యే నివాసంలో జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Rajugoud, Tandur market committee chairperson Veena Srinivasachari, municipal vice chairperson Deepa Narasimha తదితరులు మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ నేతలు రోహిత్ రెడ్డిపై చేసిన విమర్శలు ఖండించారు. తాండూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి సాధించిన పదహారు వందల కోట్ల నిధులతో మంచి నిర్మాణంలో పనులను పూర్తి చేయాలని ఎంతో ఉందంగా కోరడం జరిగిందన్నారు. ఆయన వ్యాఖ్యలను కాంగ్రెస్ నేతలు వక్రీకరిస్తూ విమర్శలు చేయడం సిగ్గుచేటన్నారు. పదే పదే రాద్ధాంతాలు చేస్తూ నీచ రాజకీయాలు చేస్తున్నారని అన్నారు. దౌర్జన్యాలు, గుండాయిజం చేశారని విమర్శించే నేతలు నిజంగా చేసి ఉంటే స్వేచ్ఛగా ఉండేవారా అని అన్నారు. ఎమ్మెల్యేగా సాధించిన నిధులతో గ్రామానికి యాభై లక్షల, మున్సిపల్ వార్డులకు కోటి చొప్పున మంజూరు చేయించారని తెలిపారు. గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిన తాండూరు ప్రజలకు ఇచ్చిన హామీ కోసమే రోహిత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీలో చేరారని గుర్తు చేశారు. సీఎం కేసీఆర్ సాధించిన నిధులు అర్ధాంతరంగా ఆగిపోతున్నాయనే ఉద్దేశంతో రోహిత్ రెడ్డి అభివృద్ధి పనులు పూర్తి చేయాలని కోరారని అన్నారు. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నామన్న నేతలు గతంలో అభ్యర్థుల ఓటమి కారణమని ఎందుకు చెప్పలేదన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు పట్టోల నరసింహులు, శ్రీనివాసాచారి, ఫ్లోర్ లీడర్ శోభారాణి, పట్టణ మహిళా వర్కింగ్ ప్రెసిడెంట్ పరిమళ యాలాల, మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్.
అని చెప్పేసి నేను ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి గారికి కోరుకుంటూ, మరి రాబోయే దినాల్లో స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి కదా, పార్లమెంట్ ఎన్నికలు ఉన్నాయి కదా, టీఆర్ఎస్ సత్తా ఏమో చూపిస్తాం. ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తులో ఇంకా మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి రోహిత్ రెడ్డి గారి గురించి చోటా మోటా లీడర్లు చాలా మాట్లాడుతున్నారు. వాళ్ళ గురించి మాట్లాడే స్థాయి మాది కాదు, ప్రజలే చూసుకుంటారు వాళ్ళ గురించి. కానీ నేను ఒకటే ఒకటి చెప్తున్నా, ఒకవేళ వాళ్ళు ఒకవేళ ఇదే విధంగా ప్రవర్తిస్తే మాత్రం దాని పరిణామాలు వేరే ఉంటాయి, దాని దాని యొక్క రిజల్ట్స్ వేరే ఉంటాయి, వాళ్లకు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఇంకోసారి రోహిత్ రెడ్డి గురించి కానీ, రోహిత్ రెడ్డి యొక్క ఫ్యామిలీ గురించి కానీ, టీఆర్ఎస్ నాయకుల గురించి కానీ, టీఆర్ఎస్ యువ నాయకుల గురించి కానీ ఎవరైనా మాట్లాడితే మాత్రం ఖబర్దార్ బిడ్డ, ఖబర్దార్ అని చెప్పి చెప్తున్నాం. ఖచ్చితంగా మా ఒక ఓపికని, మా ఒక పేషెన్స్ని మీరు మీరు ఒకవేళ మీరు వేరే విధంగా ఆలోచన చేసుకుంటే మాత్రం, మేము ఒకవేళ రోహిత్ రెడ్డి గారు ఒకవేళ మాకు ఆదేశాలు ఇస్తే ఎవడైతే మాట్లాడుతుండో ఈరోజు వెయ్యి తుకుడలైతే రా కొడుకులు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.